హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది చాలా చాలా ఫేమస్ అన్నమాట. ఈ డిజైన్ ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరాలు అనేవి, ఎలా కుట్టాలనేది ప్రతి ట్రిక్ చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఈ దీనికి సంబంధించిన డిజైన్ పేపర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, ముందు ఏం చేయాలంటే జస్ట్ అనేది అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి. జస్ట్ అవుట్లైన్ అనేది ఎక్కడెక్కడ కుట్టాలనేది ఇదంతా నేను కంప్లీట్ చేసి చూపిస్తాను. ఎక్కడెక్కడ అవుట్లైన్స్ అనేవి ఎక్కడ దాకా కుట్టాలనేది కుట్టినంత వరకే చేయాలి. అవుట్లైన్స్ అనేవి ఎలా అనేది చూడండి. కేవలం ఇలా జస్ట్ ఇలా అవుట్లైన్ మాత్రమే ఈ వీటి అంత వరకే వేసుకోవాలి. చూడండి ఒకసారి చూడండి, కంపల్సరీగా ఈ అవుట్లైన్ ఇంతవరకే కుట్టండి. ఈ ఆకులు అనేవి వదిలేయండి, ఈ స్టోన్స్ అనేవి వదిలేయండి. జస్ట్ ఇలా అవుట్లైన్ కుట్టిన తర్వాత ఈ గమ్ అనేది ఇక్కడ మీరు నీట్గా ఇలా గమ్తో మీరు స్టోన్స్ అనేవి అతికిచ్చేయాలి. మెయిన్ ఏంటంటే ఇదే పని అన్నమాట. ఈ స్టోన్స్ అనేవి గమ్ముతో నీట్గా అతికిచ్చేసిన తర్వాత ఇలా అనేది గమ్ముతో ఇలా అతికిచ్చేయండి. ఇలా అనేది ఈ స్టోన్స్ అనేవి అతికిచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్తాను చూడండి. చూడండి, జాగ్రత్తగా చూడండి. స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇలా అనేది చూడండి, ఇక్కడ అనేది రెండు కుట్లు వేసి వెనక్కి వెళ్ళడం. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇలా 1 2, ఈ లోడింగ్ అంటారు దీన్ని. జస్ట్ నార్మల్ లోడింగ్ దీన్ని అనేది అర్థం చేసుకోండి my dear friends. ఇలా అనేది రెండు కుట్లు వేయండి, వేసి వెనక్కి వచ్చేయండి, మళ్ళీ రెండు కుట్లు, గ్యాప్ అనేది ఉంచాలి ఆ స్టోన్ చుట్టూ. ఇలా ఇలా అనేది రెండు రెండు కుట్లు అనేవి ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ దాకా వచ్చిందంటే అక్కడ దాకా ఈ రెండు రెండు కుట్లుతో ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇది పచ్చి లోడింగ్ అంటారు. పచ్చి లోడింగ్ అంటే నార్మల్ లోడింగ్, జస్ట్ అలా అలా అనేది 1 2 కుట్లు వేసి ఇలా పైన 2 కుట్లు, కింద 2 కుట్లు, ఇలా లోడింగ్ అనేది నింపుకుంటూ ఈ ఆకు మొత్తం వెళ్ళిపోవాలి. స్టార్టింగ్ వర్క్ అనేది ఇదే అన్నమాట. దీని తర్వాత ఏంటంటే ఇలా ఇలా చూడండి, 1 2 చూడండి, 1 2 1 2 ఇలా పైకి వెళ్ళే కొద్దీ ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇది మొత్తం ఈ పక్క కూడా కుట్టేసిన తర్వాత చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోయింది. లోడింగ్ కంప్లీట్ అవ్వగానే ఎలా అనేది చేయాలనేది వర్క్ చూడండి. చూడండి, ఇలా అనేది ఇటు రెండు ఇటు రెండు అనేది స్టిచెస్ అనేవి రెండు రెండు లోడింగ్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఫైనల్గా ఇక్కడ అయిపోతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఫైనల్గా వచ్చినప్పుడు దాని లోపల నుంచి ఇలా చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టాలి. ఇలా కుట్టాలి. కుట్టి ఆ మూల అనేది ఇలా తీసుకెళ్లి మరొకటి అనేది దాని వెనకాల అనేది ఇలా ఇలా వచ్చేయాలి. వచ్చి మళ్ళీ పైకి వెళ్ళాలి. పైకంటే దాన్ని ఆనించుకుంటూ అవుట్లైన్ అనేది లోపల పక్క ప్రతిదీ కూడా ఇలా అవుట్లైన్స్ అనేవి కంపల్సరీగా ఈ లోడింగ్ చేసిన తర్వాత కుట్టాలి. ఆ గ్యాప్ అనేది కనిపించకుండా నీట్గా చాలా చాలా భారీగా ఎక్సలెంట్గా వర్క్ అనేది అవ్వాలంటే, కనిపించాలంటే ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా లోపల పక్క అనేది ఒక్క అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టండి. కుట్టంగానే మీకు అర్థమైపోయిద్ది. ఇక్కడ లోడింగ్ అనేది కంప్లీట్ అయింది చూసారా. ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే కంపల్సరీగా మీరు మీ దగ్గర ఉన్న షుగర్ బీట్స్ కానీ, నార్మల్గా పూసలు కానీ, గోల్డ్ పూసలు కానీ ఇలా తీసుకుని రెండు రెండుకి స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ నీట్గా ఆ స్టోన్ చుట్టూ తిప్పాలన్నమాట. ఆ గ్యాప్ అనేది కూడా నీట్గా కవర్ అయిపోతుంది చూసారా. ఇలా అనేది అవుట్లైన్ అనేది కంపల్సరీగా పూసలు అనేవి వేయాలి. ఇలా ఇలా చూడండి, ఇలా అనేవి ఇవన్నీ అవుట్లైన్లు కుట్టాం కదా, ఇవన్నీ నింపుకుంటూ వెళ్ళాలి. ఇది 2016 నుంచి ఇప్పుడు దాకా ఫేమస్గా నడుస్తున్న డిజైన్ ఇది. ఈ విషయం కూడా గమనించండి. చూడండి, ఇది కూడా సేమ్ సిచ్యువేషనే, కానీ ఇక్కడ ఒక విషయం అనేది గమనించండి. ఏంటంటే అది ఇలా అనేది హైట్ అనేది రావాలనుకుంటే ఇలా కట్ వర్క్ లాగా కాటా కుట్టు అనేది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
వేసుకున్న తర్వాత ఇప్పుడు హైట్ అనేది రావాలి కదా వర్క్కి, ఇలా 2 కుట్లు వేయండి. వేసి మళ్ళీ అటువైపు 2 కుట్లు, అలా 1 2 ఇలా స్టిచ్చెస్ వేసి మరొకటని పైన 1 2, మళ్ళీ కింద వచ్చేయండి 1 2 ఇలా 1 2 ఇలా 1 2 1 2 ఇలా హైట్ అనేది రావడానికి కొంచెం కొంచెం హైట్ అనేది బాగుండడానికి అలా అనేది వేసుకుని ఈ లోడింగ్ అంతా చక్కగా చివరి దాకా నింపుకుంటూ వెళ్ళిపోండి. ఇక ఫైనల్గా మీకు అర్థమవుతుంది. ఇది కంప్లీట్ అయినాక చూపిస్తాను. సేమ్ లోడింగే, కాకపోతే కంపల్సరీగా హైట్ అనేది కావాలనుకుంటే హైట్ పెట్టుకోవచ్చు, అలా కూడా చేయవచ్చు. చూసారా, ఇలా అనేది నీట్గా రెండు రెండు అంటే పచ్చి లోడింగ్ అంటారు దీన్ని. పచ్చి లోడింగ్ అనేది మీరు నీట్గా చేసుకోండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. దాంతోపాటు ఇక్కడ అనేది చూడండి, మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో ఈ డిజైన్ పేపర్ వీడియో ఉంటుంది, దాని కింద ఒక వీడియో ఉంది, అది కంపల్సరీగా చూడండి. మగ్గం వర్క్ గురించి చాలా ఇంపార్టెంట్ వీడియో అది, కింద పక్క ఉందన్నమాట మెయిన్ వీడియో, అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది అవుట్లైన్ కుట్టడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి. ఇదే అవుట్లైన్ కోసమే మీకు ఈ మళ్ళీ చూపించడానికి కారణం అనమాట. ఇలా అవుట్లైన్ అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను చూసారా, ఇలా అనేది తీసి ఇలా ముడి వేసేయడమే. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అనేది ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ పూసలు అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి అసలైన వర్క్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక పూస వేసిన తర్వాత నేను జర్దోసి అనేది వేసాను అనమాట. సన్న లోడింగ్ వేసేసి అటువైపు పూస అనేది వేసేయండి, జస్ట్ అనేది అంతే ఇంకా వర్క్ అంతా.
ఇలా అనేది మీరు జర్దోసి లోడింగ్ అనేది సన్నగా ఇలా వేసేసి పూస వేసి ఆ తర్వాత అనేది పూస లైన్ అనేది వేసేయండి. అటు పక్క కూడా పని అనేది అయిపోతుంది. ఇక నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, ఇక్కడ ఒక ఆకు, ఇక్కడ ఒక ఆకు ఉంది. ఈ ఆకులు కూడా సేమ్ అనేది లోడింగ్ అనేది వేసేయాలి. జర్దోసి అనేది యూస్ చేయండి. ఈ క్రాస్ అనేది ఇలా, ఈ క్రాస్ లోడింగ్ అనేది జర్దోసిది ఇలా జస్ట్ అనేది ఇలా కాటన్ దారంతో క్రాస్ క్రాస్గా ఇలా లోడింగ్ అనేది చేసేయండి. వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూడండి, ఈ స్టోన్స్కి కూడా మీకు ఈ స్టోన్స్ అనేవి ఉన్నాయి చూసారా, ఇక్కడ పూసలు వేయకూడదు ఖచ్చితంగా. ఇక్కడ ఖచ్చితంగా మీరు ఇలా జర్దోసి అనేది కంపల్సరీగా ఈ స్టోన్స్ చుట్టూ, ఈ బయట ఉన్న స్టోన్స్కి మొత్తానికి జర్దోసి మాత్రమే ఇలా చుట్టూ వేయాలి. ఇలా అనేది జర్దోసి అనేది ఇలా తీసుకుని నీట్గా మీరు ఇలా చుట్టూ అవుట్లైన్ అనేది ఈ స్టోన్స్కి కంపల్సరీగా జర్దోసి అవుట్లైన్ మాత్రమే వేయాలి. చూడండి, ఇక్కడ మీకు స్టార్టింగ్ అనేది ఇవి వేలాడి ఏదైతే ఉన్నాయో అవి అనేవి స్టార్టింగ్ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. ఈ సెంటర్ నుంచి మొదలు పెట్టినప్పుడు ఇటు అనేది ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది వేయాలి. వేసి మళ్ళీ ఇలా పక్క నుంచి వెళ్ళి మరొకటి అనేది రెండు స్టిచ్లు వేసి ఇలా అనేది హ్యాండ్తో మీరు ఇలా వదిలేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఈ పక్కన ఇంకో కుట్టు వేయండి, మళ్ళీ ఇంకోటి 1 2 స్టిచ్చెస్ ముందు, మళ్ళీ వెనకాల సేమ్ 1 2 స్టిచ్చెస్ అన్నమాట. వేసిన తర్వాత మళ్ళీ ఒక పక్కన ఇలా అనేది ఈ వేలాడేయి ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఇది చాలా చాలా ఎక్సలెంట్గా మీకు ఫైనల్గా వర్క్ అనేది అర్థమవుతుంది. చూడండి, ఇలా అనేది ఈ చివరి దాకా కూడా ఇలాగా 1 2 స్టిచ్చెస్ వేసిన తర్వాత ఈ వైట్ ముత్యము ఈ గోల్డ్ పూస అనేది ముందు పెట్టి ఇలా అనేది నిండుగా వేస్తేనే ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. నిండుగా ఈ చివరి దాకా వదలకుండా ఈ చివరి దాకా ఇలా అనేది ఇక్కడ ముడి కుట్టు అనేది వేసిన తర్వాత ఈ చివరి దాకా వేయండి. వేస్తే అవి నిండుగా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ముడి అనేది వేసేయండి కాటన్ దారంతో. ఇప్పుడు అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ చూడండి, ఈ పక్క కూడా సేమ్ అన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత క్రాస్ క్రాస్గా మీరు నిండుగా ఈ 2 కుట్లు వేసి ఇలా ఇక్కడ ఒక 2 కుట్లు వేసి 1 2 స్టిచ్చెస్ వేసి ఇక్కడ అనేది కూడా 1 2 స్టిచ్చెస్ వేసి ఇలా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే జస్ట్ అంతే. ఇది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, అక్కడక్కడ ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. ఇప్పుడు ఏం చేయాలంటే అక్కడక్కడ అనేది మీరు ఈ జర్కన్ స్టోన్స్ అనేవి నిండుగా వేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా అనేది మీరు జర్కన్ స్టోన్స్ కోసం రౌండ్ అనేది తయారు చేసుకోండి. ఇలా అనేది రౌండ్ అనేది జర్కన్ స్టోన్స్ కోసం మీరు ఇలా తయారు చేసుకుంటే అక్కడక్కడ చాలా ఎక్సలెంట్గా ఈ వర్క్ అయిపోతుంది. చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు పూర్తిగా ఈ చెప్పిన ప్రాసెస్ ప్రకారం కరెక్ట్గా చేసుకుంటే సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఈ లోడింగ్ విషయంలో కూడా సేమ్ అనేది మీరు చేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా ఈ లోడింగ్స్ కూడా అలాగే వస్తాయి. ఇలా అనేది మీరు వర్క్ అనేది కంప్లీట్గా చేసుకోండి. వీడియో అనేది లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దాంతోపాటు ఖచ్చితంగా ఈ డిజైన్ పేపర్ అనేది వీడియో కావాలనుకుంటే కింద అనేది డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ డిజైన్ పేపర్ అనేది ఎలా ఉంది ఏంటనేది పూర్తిగా ఈ డిజైన్ పేపర్ అనేది మీకు కావాలనుకుంటే ఈ వీడియో ద్వారా మీరు కింద ఉన్న డిస్క్రిప్షన్లో చూడవచ్చు. దాంతోపాటు ఇప్పుడు వచ్చే వీడియో అనేది మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అన్నమాట. ఈ వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో చూడడం వల్ల మీరు డెమో వీడియోస్ కూడా, ఫ్రీ వీడియోస్ కూడా చూడవచ్చు. ఆ ఫ్రీ వీడియోస్ అనేవి ఎలా చూడాలనేది, ఆ డెమో వీడియోస్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ఇప్పుడు వస్తున్న మగ్గం వర్క్ నేర్చుకోవడానికి కావాల్సిన ఒక వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక ఇక్కడతో ఈ వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది my dear friends. మీరు చూడవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి మగ్గం వర్క్లో ఒక అద్భుతమైన ఆఫర్ పెట్టడం జరిగింది. మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద 80% ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద 80% తగ్గింపు ఆఫర్ అనేది పెట్టారు. ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఇంత తక్కువలో ఆఫర్ అనేది పెట్టలేదు. సో ఈ కోర్సు గురించి నేను మీకు ఇప్పుడు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ బేసిక్ ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారికి మనం ఒక అద్భుతమైన మగ్గం కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ దీంట్లో 14,000 మంది నేర్చుకుంటున్నారు. చాలా సక్సెస్ఫుల్గా, చాలా ఈజీ పద్ధతిలో పూర్తి స్థాయిలో 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పించడం జరుగుతుంది. ఇట్లాంటి ఫుల్ కోర్స్ మీద ఈరోజు మనకి 80% తగ్గింపు, 80% ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో వారు ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోండి. అయితే ఈ కోర్సు మీరు తీసుకునే ముందు మనకి ఫ్రీ డెమో వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఆ ఫ్రీ డెమో వీడియోస్ చూసి మీకు నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. దాంతోపాటు 80% ఆఫర్ అనేది ఇంతకుముందు ఎన్నడూ పెట్టలేదు ఇంత తక్కువలో. సో ఆ ఆఫర్ అనేది మీరు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటారో వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అసలు ఈ కోర్స్ మరి ఎక్కడ ఉంటుంది, ఎలా తీసుకోవాలి, ఆ ఫ్రీ డెమో వీడియోస్ ఎలా చూడాలి అనే విషయాలు ఇప్పుడు నేను మీకు వన్ బై వన్ నేను వివరంగా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఈ యాప్ అనేది అసలు అంటే మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి మీ అందరికీ వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ ప్లే స్టోర్ అని చూసారా, ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు సెర్చ్ బటన్లో మీరు మగ్గం వర్క్, MAGGAM, మగ్గం వర్క్ స్టార్టింగ్ వచ్చేసింది చూసారా, మగ్గం వర్క్ అని. మగ్గం వర్క్ అని నొక్కండి. మగ్గం వర్క్ అని నొక్కితే చూడండి, ఇంకోండి స్టార్టింగ్లో ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మతో స్టార్టింగ్ వచ్చేసింది చూడండి. మన యాప్ రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని వచ్చింది కదా, ఇది ఓపెన్ చేయండి.
ఓపెన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ అని వచ్చింది. మీరు ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు రిజిస్టర్, లాగిన్ అని రెండు ఆప్షన్స్ వస్తాయి చూడండి. పైన బ్లూ కలర్ రిజిస్టర్, కింద రెడ్ కలర్లో లాగిన్ అని వస్తుంది. మీరు ఫస్ట్ టైం అయ్యేవాళ్ళు అయితే మీరు ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ నొక్కాలి. రిజిస్టర్ నొక్కితే ఇక్కడ చూడండి, మీ నేము ఇవన్నీ అడుగుతుంది. ఇవన్నీ మీకు తెలిసిందే కదా. ఇదంతా మీరు ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు ఈ విధంగా వెళ్ళిపోండి. ఇచ్చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్ ఇక్కడ మీకు బ్లూ కలర్లో కోర్సెస్ అని చూసారా? కోర్సెస్ దాని మీద నొక్కండి. ఈ కోర్సెస్ నొక్కితే అక్కడ మీకు చూడండి మధ్యలో 1999, 80% ఆఫర్తో 1999, 1999 అని ఉంది కదా, దాని మీద నొక్కండి. మీరు ఫ్రీ డెమో వీడియోస్ ఎలా చూడాలో నేను చెప్తున్నాను ఇప్పుడు మీకు. ఫ్రీ డెమో వీడియోస్ చూడడానికి దాని మీద నొక్కండి. దాని మీద నొక్కితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. Left side overview, right side content అని ఉంది కదా, ఆ content left side overview, right side content అని ఉంది కదా, కంటెంట్ మీద నొక్కండి. నొక్కితే మీకు స్టార్టింగ్ చూడండి డెమో వీడియోస్ అని వచ్చినాయి చూడండి. మిగతా అన్ని లాకేసి ఉన్నాయి, అదొక్కటి మాత్రమే లాక్ ఓపెన్ చేసి ఉంది. ఆ డెమో వీడియోస్ అనే దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డెమో వీడియోస్ అన్నీ, ఫ్రీ డెమో వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. అందులో మీకు ముందుగా చూడవలసింది కస్టమర్స్ అనుభవాలు అట్లా ఉన్నాయి కదా, అది ఏ అయితే ఆర్డర్లోనే అదే ఆర్డర్లో చూసుకుంటూ వెళ్ళండి. మీకు చాలా చక్కగా డెమో వీడియోస్ అనేవి అర్థమవుతాయి. 1 by 1, 1 by 1, 1 by 1 చూసుకుంటూ వెళ్ళండి. ఇవి చూసిన తర్వాత మీకు కోర్సు నచ్చింది. కోర్సు నచ్చితే మరి కోర్సు ఎలా తీసుకోవాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం చూడండి. ఫ్రెండ్స్, మీరు డెమో వీడియో చూశారు, మీకు నచ్చింది, మళ్ళీ ఇక్కడికే వచ్చేయండి సేమ్ స్టార్టింగ్ పేజీకి. మళ్ళీ ఇక్కడ కోర్సెస్ అని ఉంది కదా బ్లూ కలర్లో, మళ్ళీ దాని మీదే నొక్కండి. సేమ్ దాని మీదే నొక్కండి. మళ్ళీ అక్కడ మీకు 80% ఆఫర్తో 1999 అనే ఆఫర్ కనపడుతుంది కదా, మళ్ళీ సేమ్ దాని మీదే క్లిక్ చేయాలి. మీరు కోర్స్ కొనుక్కోవడానికి కూడా అక్కడ మీకు మధ్యలో 1999 అని కనబడుతుంది కదా, దాని మీద నొక్కండి. నొక్కితే కింద చూడండి బై now అనే ఆప్షన్ చూడండి, కింద బై now అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ మీరు బై now అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు కోర్స్ అనేది కొనుక్కోవచ్చు. ఇప్పుడు మీరు కోర్స్ కొనుక్కున్నారు, మరి ఎలా చూడాలి? ఇప్పుడు మీరు కోర్స్ కొనుక్కున్నాక ఎలా చూడాలి అనేది చూద్దాం చూడండి.
ఓకేనండి, ఇప్పుడు మీరు కోర్స్ అనేది కొనుక్కున్నారు. కోర్స్ కొనుక్కున్నాక ఎలా చూడాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కింద ఇక్కడ చూడండి home, my course, help chat. కింద ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, home, my course, help chat. ఇక్కడ my course నొక్కండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఇక్కడ my course అని ఉంది కదా, my course నొక్కండి. My course అంటే మీరు కొనుక్కున్నటువంటి కోర్సులన్నీ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. మీరు కొనుక్కున్న కోర్సులన్నీ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగోండి బేసిక్ టు అడ్వాన్స్డ్ సబ్స్క్రిప్షన్, దీని మీద నొక్కండి. నొక్కితే పైన లైవ్ రికార్డెడ్ అని వస్తుంది చూడండి. ఇక్కడ రికార్డెడ్ నొక్కండి పైన. ఇక్కడ చూడండి, రికార్డెడ్ నొక్కండి. రికార్డెడ్ నొక్కితే ఇక్కడ మీకు ఫోల్డర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది, 1 ఇయర్ కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది. 1 ఇయర్ కోర్స్ అంతా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ ఉంది చూడండి, ఇక్కడ మీకు యాపిల్ బొమ్మతో స్టార్టింగ్ ఇక్కడ ముందుగా చూడవలసింది యాపిల్ బొమ్మతో ముందుగా చూడవలసింది. ఇందులో ఉన్నటువంటి ఒక ఓపెన్ చేస్తే ఒక వీడియో ఉంటుంది అనమాట, ముందుగా చూడవలసింది అని. ఇది చూసారంటే మీకు అందులో A to Z explanation అనేది నీట్గా చేస్తారు. అది చూసిన తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా మీకు వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేయండి. అలా కాకుండా కొంతమంది కొనుక్కున్న వాళ్ళకి సార్ ఇక్కడ మాకు my course నొక్కితే ఇలా చూపించట్లేదు సార్ అంటారు. అంటే కొంతమంది వేరేలా చూపిస్తుంది. అలాగే ఏమన్నా మీకు ఏమన్నా అర్థం కాకపోయినా, మీకు ఏమన్నా కొనుక్కున్న తర్వాత తెలియకపోయినా నేను ఇదే సేమ్ చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు అనేవి అక్కడ చెప్తారు. ఒక అర్థమైంది కదా? మీకు అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ చూడండి, నీట్గా తెలుసుకోండి. ఏ డౌట్ ఉన్నా వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. Thank you.